Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ రమేష్ కనగంటి గారు, great grandson of Kaneganti Hanumantharao గారు, అలాగే founder and director of Centre for Human Security Studies. సార్తో మాట్లాడదాం. Hi sir.
నమస్తే అండి విరాట్ గారు.
Sir, how are you sir first of all?
Thank you very much. Yeah, it's pleasure coming back to iDream again.
Thank you sir.
We used to do lot of programs in the past. Yeah,
Yeah, it's our pleasure too sir. And ఈరోజు ఎపిసోడ్లో ముఖ్యంగా ఎఫ్ వన్ ఏదైతే స్టూడెంట్స్ వీసా సంబంధించిన ప్రొసీజర్ ఉంటుందో అక్కడి నుంచి హెచ్ వన్కి సంబంధించి ఏదైతే ట్రాన్సిషన్ అవుతూ ఉంటారో ఆ, ఆ ప్రొసీజర్ గురించి కాస్త బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
తప్పకుండానండి. I dream ప్రేక్షకులకి, ముఖ్యంగా అమెరికాలో స్థిరపడిన భారతీయులకి, అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్న భారతీయ విద్యార్థులకి, మరి ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ విద్యార్థులకి అర్థమయ్యేటట్టు స్పష్టమైన తెలుగులో నెంబర్ వన్ ఏంటంటే, అమెరికాలో భారతదేశానికి చెందిన వాళ్ళు మూడు లక్షల యాభై వేల పైగా స్టూడెంట్స్ ఉన్నారు.
Wow.
Number one, out of three lakh fifty students in the year twenty twenty three twenty twenty four, about one lakh hundred thousand, ఒక లక్ష మంది పైగా అటు ఇటు టెన్ థౌజండ్ అటు ఇటు one to one one lakh ten thousand తక్ మన తెలుగు స్టూడెంట్స్ ఉన్నారు. అంటే చాలా సిగ్నిఫికెంట్ పోర్షన్.
ఓకే, అవును.
ఏ మూడు లక్షల డెబ్బై వేల మంది ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో ఉంటే, ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కల ప్రకారం లక్ష పదివేల మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళల్లో మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అంటే we are a significant number. So number one. Number two, మొత్తము యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో seventeen eighty nine United States of America first American president George Washington నుంచి today the forty seventh president of the United States of America Donald Trump. అంటే పదిహేడు వందల ఎనభై తొమ్మిది నుంచి ఇవాళ వరకు అమెరికా దేశం యొక్క వయసు, the age of United States of America, the oldest democracy in the modern times, is about two hundred forty plus years, two forty plus years.
అవును.
India being the largest democracy on the planet Earth, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. సో రెండు ప్రజాస్వామ్యాల కలయిక భారతదేశము, United States of America U S. ఈ రెండు తమ యొక్క శక్తి ఏంటంటే education, technology, science, technology, engineering, mathematics, STEM courses ద్వారా మన భారతదేశం నుంచి చాలామంది students in terms of research and development కానీ, బెటర్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ, అమెరికన్ డాలర్ మీద ఉన్న ప్రేమతో కానీ, American government politics foreign policy మీద ఉన్న నమ్మకంతో కానీ, whatever the reason, or ఈ సప్త సముద్రాలు సెవెన్ సీస్ దాటి మన ఆంధ్ర తెలంగాణ నుంచి మిగతా రాష్ట్రాల నుంచి భారతదేశంలో they go to United States of America in search of better employment, better education, quality of education.
Of course, of course.
So F one visa అనేది స్టూడెంట్స్కి అమెరికన్ గవర్నమెంట్ ఇచ్చే వీసా.
United States Citizenship and Immigration Services, U S C I S, United United States Citizenship and Immigration Services, part of the Department of Homeland Security. మనకి భారతదేశంలో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ అంటారు. మన ఇక్కడ అదే అంటే మన భారతదేశం యొక్క అంతర్గత భద్రతని, internal security of India will be monitored, managed by Ministry of Home Affairs in India, whereas in the United States of America Department of Homeland Security అంటారు, D H S.
Okay.
Part of D H S is U S citizens Citizenship and Immigration Services, right?
Okay.
అది దాంట్లో భాగంగా there are about one eighty five types of visas.
అందులో కూడా.
అమెరికాలో అమెరికన్ గవర్నమెంటు ఇచ్చే వీసాలు నూట ఎనభై ఐదు రకాలు ఉన్నాయి.
హ్మ్.
అందుట్లో మరి ముఖ్యంగా ఇమిగ్రెంట్స్కి ఇచ్చే వీసాలు కొన్ని, నాన్ ఇమిగ్రెంట్స్కి ఇచ్చే వీసాలు కొన్ని.
హ్మ్.
ఎఫ్ వన్ వీసా అంటేనేమో స్టూడెంట్స్కి ఇచ్చేది, బీ వన్ బీ టూ వీసాలేమో విజిటర్స్కి ఇచ్చేది. అన్నిటికీ మించి ఎం వన్ కూడా ఉంది.
హుహు.
ఎం వన్ అంటే వొకేషనల్ స్టడీస్కి ఇచ్చేది, అంటే చేతి పనులు ఇలాంటి వొకేషనల్ స్టడీస్కి ఇచ్చేది.
హ్మ్.
తర్వాత హెచ్ వన్ బి అంటే ఎంప్లాయ్మెంట్ కోసం, ఉద్యోగం కోసం అమెరికాలో ఉండటానికి ఇచ్చేది H one B.
హ్మ్.
H four అంటేనేమో డిపెండెంట్ వీసా, అంటే స్పౌజ్, అంటే వాళ్ళ డిపెండెంట్.
హ్మ్.
సో మీరే ఉన్నారు విరాట్, మీరు రేపు వెళ్ళి అమెరికాలో సెటిల్ అయ్యారు, మీ మీ మిస్సెస్ని మీరు ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాలి, లేకపోతే మీ అమ్మగారినో లేకపోతే మీ నాన్నగారినో లేకపోతే ఎవరో మీకు ఇంపార్టెంట్ వాళ్ళని తీసుకెళ్ళాలి మీకు తోడుగా.
హ్మ్. హెచ్ ఫోర్ మీద
హెచ్ వన్ బి మీద మీరు వెళ్ళారు, హెచ్ ఫోర్ మీద ఆ డిపెండెంట్ వీసా మీద వాళ్ళని తీసుకెళ్తారు.
వాళ్ళు. హ్మ్.
So F one, H one B, H four, L one ఉంది అంటే ఇంట్రా కంపెనీ, అంటే ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీకి ఎల్ వన్ అంటారు దాన్ని, అది ఉంది.
ఓకే.
తర్వాత ఎక్సెప్షనల్లీ టాలెంటెడ్ ఇండివిజువల్ సైంటిస్టులకి ఇచ్చే వీసాలు కూడా ఉన్నాయి.
హుహు.
సో ఇన్ని రకాల వీసాస్ ఉన్నాయి. సో ఈ వీసాలు ముఖ్యంగా అన్నిటికన్నా ప్రతిరోజు మనం వాడుక భాషలో అందరికీ తెలిసేది, అందరికి ఉపయోగపడేది ఏంటి? F one to H one B, అంటే స్టూడెంట్ వీసా నుంచి వర్క్ వీసా.
స్టూడెంట్ వీసా నుంచి వర్క్ వీసా.
ఒక స్టూడెంట్గా జిఆర్ఈ టోఫెల్ రాసి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఎంఎస్ అడ్మిషన్ తీసుకొని, లేకపోతే అండర్ గ్రాడ్యుయేట్ కాలేజీల్లో అడ్మిషన్ తీసుకొని, అమెరికన్ కాలేజ్ టెస్ట్ ద్వారా కానీ, స్కాలస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటారు ఎస్ఏటి, శాట్ ద్వారా కానీ, అండర్ గ్రాడ్యుయేషన్లో అంటే డిగ్రీ కోసం వెళ్తేనేమో ఏసీటీ కానీ శాట్ కానీ పాస్ అయ్యి డిగ్రీ కోర్సులో జాయిన్ అవుతారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం వెళ్తే అంటే ఎంఎస్ మాస్టర్ ఆఫ్ సైన్స్కి వెళ్తే జిఆర్ఈ కానీ టోఫెల్ కానీ రాసి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత దేని మీద వెళ్తారు? ఏ వీసా మీద? ఎఫ్ వన్ వీసా మీద వెళ్తారు.
F one okay.
F one చదువుకుంటా అంటే స్టూడెంట్ వీసా తీసుకొని చదువుకుంటా మీ ఎంఎస్ అయిపోయే లోపల మీరు ఏదన్నా ఒక కంపెనీని హైలైట్ చేసుకొని, ఎగ్జాంపుల్ చెప్తున్నా,
హ్మ్.
H C L, Infosys, Microsoft, Google, Tesla, You take any company in the United States, Facebook or Meta Meta if you wanted to get employment after your M S, you have to file for your you have to find an employer.
అవును.
అంటే నీకు ఉద్యోగం ఇచ్చేవాడిని ఎత్తుక్కోవాలి. He has to sponsor you the H one B abiding by the law of the land of the United States, right? This is one way of going. The other way of going is, మీరు ఆంధ్రాలోనో ఆదిలాబాద్లోనో ఉన్నారనుకుందాం, ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు.
ఓకే.
ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి ఉద్యోగం చేద్దాం అనుకున్నారు, ఇక్కడ బీటెక్ ఎంటెక్ అయిపోయిన తర్వాత, right? You have to find one employer there. అంటే నీకు ఉద్యోగం ఇచ్చే ఒక కంపెనీకి మీరు రాయాలి, మీ ప్రొఫైల్ నచ్చాలి, వాళ్ళు ఇంటర్వ్యూ పెడతారు, సెలెక్ట్ అవ్వాలి. మీరు సెలెక్ట్ అయితే వాళ్ళు మీకు హెచ్ వన్ బి ద్వారా they will sponsor you, right?
Okay.
So you go work in United States of America. So కొంతమంది ఏమో స్టూ అమెరికా స్టూడెంట్గా వెళ్ళి ఎఫ్ వన్ మీద హెచ్ వన్ బికి వెళ్తారు, అంటే వర్క్ పర్మిట్ కోసం వెళ్తారు, వర్క్ ఎంప్లాయ్మెంట్ పర్మిషన్ అది ఇది H one B H one B అనేది. ఇంకొకళ్ళు ఏంటి, ఇండియాలో స్టూడెంట్గా ఉండి ఇండియాలోనే కోర్సెస్ ఫినిష్ చేసి ఓన్లీ ఉద్యోగం చేయడానికి అమెరికా వెళ్తారు హెచ్ వన్ బి మీద, రైట్? ఈ H one B visa quota భారతదేశానికి ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్ నుంచి ఎయిటీ ఫైవ్ థౌజండ్ వరకు భారతదేశం నుంచి ప్రతి సంవత్సరం ఒక అరవై ఐదు వేల నుంచి ఎనభై వేల మధ్య skilled and semi skilled workers, ముఖ్యంగా skilled workers from STEM courses, science, technology, engineering, mathematics నుంచి సెలెక్ట్ అయ్యి IT తదితర రంగాల్లో పనిచేయడానికి అక్కడ అమెరికాలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అరవై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల మందికి లాటరీ చిట్ ద్వారా అమెరికాలో హెచ్ వన్ బి తీసుకొని అక్కడ ఎంప్లాయ్మెంటు, డాలర్ డ్రీమ్స్, మంచి హోదా, మంచి ఉద్యోగం అక్కడికి వస్తుంది. కానీ ఇప్పుడు ఏం చేసింది కొత్తగా Trump Administration రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవయో తారీఖు, twentieth January twenty twenty five, Donald Trump in his second term presidency has been making some kind of monumental changes. Mostly మన చాలామంది భారతీయులు చాలా, if not a shock, ఏమవుద్దా ఏమవుద్దా, Donald Trump most unpredictable అంటాడు ఇట్లా మనందరం
అవును, ఆ రోజు సైన్ చేసి కూడా పెన్నేసి.
సైన్ చేసి పెన్నీస్ వేసేసాడు. సో ఆయన ఏం చేస్తాడు, హెచ్ వన్ బి వీసాలు తగ్గిస్తాడా, స్టూడెంట్ వీసాలు ఏమన్నా పెంచుతాడా లేదా తగ్గిస్తాడా, ఇమ్మిగ్రేషన్ను ఎన్నో లాస్ తీసుకొస్తున్నాడు ఆయన. తర్వాత there is a separate department of government efficiency create చేశాడు. ఏ గవ గవర్నమెంట్లో చాలా ప్రభుత్వ శాఖల్లో చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఫుడ్ సెక్యూరిటీ చూసేది, వాటర్ సెక్యూరిటీ చూసే శాఖ, ఇమిగ్రేషన్ చూసే శాఖ, హోమ్ల్యాండ్ సెక్యూరిటీలో భాగమైన transportation security, health security. There are government is a complex you know web of many departmentals coming together to give good governance, service delivery to the public కదా.
అందుట్లో ముఖ్యంగా department of government agency start చేశాడు, గవర్నమెంట్ ఎఫిషియన్సీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అన్ని శాఖల్ని చూస్తున్నాడు ఆయన. దాంతోపాటు మరి ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే హెచ్ వన్ బి వీసాలకి సంబంధించి ఎటువంటి ప్రకటన చేస్తాడో, ఉన్నవాళ్ళని ఏమన్నా పీకేస్తాడా, హెచ్ వన్ బి వీసా కోట తగ్గిస్తాడా ఇండియాకి, తగ్గిస్తే ఎందుకు తగ్గిస్తారు అనే ఒక, తగ్గించకపోతే పర్లేదు, మిగతా వాళ్ళు తగ్గిస్తే మనకు తగ్గించకపోయినా పర్లేదు అనే ఒక మంచి ఫీలింగ్ ఉన్నప్పటికీ ఎప్పుడు ఏ క్షణం ఈ ఆ గవర్నమెంట్ ఏం చేసింది, డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మన వాళ్ళకి డౌట్ ఉంది, గుండెలు కొట్టుకుంటున్నాయి.
అవును.
ఎందుకు ఎన్నో లక్షలు పెట్టి అమెరికాలో చదువుకుందామని చదువుకొని వెళ్తాం ఒక ఎత్తు అయితే, సో అక్కడ ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం రెండో స్టెప్ అయితే, కొంతమంది ఇండియా నుంచి డైరెక్ట్గా మన ఆంధ్ర తెలంగాణ నుంచి ఇక్కడ యూజీ పీజీ చదువుకున్న తర్వాత under graduation post graduation America వెళ్ళి అమెరికాలో జాబ్ చేయాలనేది ఒక ప్రివిలేజ్గా, ఒక గొప్ప సక్సెస్గా, ఒక గొప్ప అచీవ్మెంట్గా, అంటే ఒక సంతోషదాయకమైన విషయంగా ఆ కుటుంబం పరువు ప్రతిష్టలు పెరుగుతాయి, ఆర్థిక అభివృద్ధి జరుగుద్ది అనే డాలర్ డ్రీమ్స్ మన వాళ్ళకి చాలా ఉన్నాయి.
అచీవ్మెంట్ కనిపిస్తుంది. అవును.
కాబట్టి మన వాళ్ళు ఆ ఆందోళన చెందటం సహజం. డొనాల్డ్ ట్రంప్ వచ్చి మన పొట్ట మీద ఏమైనా కొడతాడా అనే ఒక భయం. నేను P H D in American studies, I did my doctorate in American studies from Delhi Jawaharlal Nehru University, J N U. అంటే అమెరికన్ గవర్నమెంట్ పాలిటిక్స్ ఫారెన్ పాలసీలో డాక్టరేట్ చేశాను. I'm the only Telugu who have done a P H D in American studies from that particular department, School of International Studies, J N U.
oh
తర్వాత ఇజ్రాయెల్లో కూడా చదువుకున్నాను సెక్యూరిటీ స్టడీస్ మీద పోస్ట్ డాక్టరేట్.
గ్రేట్.
అంటే రీసెర్చ్ చేసి చెప్తున్నా, Centre for Human Security Studies మా సంస్థ, అందుట్లో thirty to forty I A S I P S officers ఉన్నారు, చాలామంది టెక్నోక్రాట్స్ ఉన్నారు.
వావ్.
రీసెంట్గా కూడా మా సంస్థని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ సెలెక్ట్ చేసింది, artificial intelligence for human security, మానవ రక్షణ కోసం కృత్రిమ మేధస్సుని ఏ విధంగా వాడాలి, ప్రభుత్వాలు, be it the central government or state government, how should we write a A I policy, how should we include ethical, legal, moral, cultural, historical, sociological, political, religious values into A I policy when government gives అనే దాని మీద వెళ్ళొచ్చాను. కాబట్టి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నాను, ఆంధ్ర తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా స్టూడెంట్స్కి అమెరికా వెళతానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు ట్రంప్ ప్రెసిడెన్సీలో. ఎందుకు అంటే Trump usually likes meritorious students, skilled people, meritorious people, legally binding people.
Skill set people.
అంటే చట్ట వ్యతిరేకమైన తప్పుడు పనులు చేయకుండా చట్టానికి అనుగుణంగా If you are a law abider, if you follow law, if you follow proper rules and regulations, United States of America is welcoming Indian students, more so students from Andhra and Telangana, because మనోళ్ళు తురుంకాన్లు సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్లో. So America needs the talented youth from the state of Telangana, from the state of Andhra Pradesh. So don't worry about your student visas, it will be increased in the days to come. Don't worry about your H one B visas, you will get maximum number of H one B H one B visas in the days to come. But only underlining factor is, don't try to cheat, don't try to give misinformation, disinformation, don't try to play with visa officer, don't try to build cock and bull stories. Be honest, be prepared, be focused, be lo- uh, uh, have a lot of in- integrity when you approach the visa officer, and have clarity of thought and clarity of mind. Why do you wanted to go to United, United States of America? How did you choose? Why did you choose that particular university or the department? And do you have proper bank statements? Do you have proper knowledge about U S government, politics and culture? అన్నిటికన్నా ముఖ్యంగా మన స్టూడెంట్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఓన్లీ నాలెడ్జ్ ఉండి జిఆర్ఈ టోఫెల్ రాసి యుఎస్లో అడ్మిషన్ రాగానే మనకి వీసా వచ్చింది అనుకుంటే పొరపాటు. దాంతోపాటు వీసా ఆఫీసర్స్ ఈ మధ్యకాలంలో ఏం టెస్ట్ చేస్తున్నారంటే, మీ యొక్క సోషల్ మీడియా అకౌంట్స్, మీ సోషల్ మీడియాలో మీరు పెట్టే మెసేజెస్, అంటే యాంటీ గవర్నమెంటా, ప్రో గవర్నమెంటా, లేకపోతే ఎవరన్నా అంటే గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ఎటువంటి బ్యాడ్ లిటరేచర్ రాయకుండా సోషల్ సోషల్ మీడియా ఫేస్బుక్లో లా అబైడింగ్ సిటిజన్గా ఉన్నారా, లా బ్రేకర్గా ఉన్నారా మీరు అనేవి మొత్తం మీ సోషల్ మీడియా ప్రొఫైల్లో మీ హాబీస్ దగ్గర నుంచి మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అనేది ప్రతిదీ before you go and visit the U S consulate in Hyderabad or U S consulate in Delhi or Mumbai, Chennai, wherever you get the lottery pickup for your interview, they will do thorough checking of your social media also, number one, and also your G R E TOEFL scores, your admission card. Once you land in the United States of America, Department of Homeland Security, D H S, right now under the President Trump administration, is going to watch all our activities. Not to not, not to get scared. మీకేం భయపడక్కర్లా దీనికి. ఏం చేస్తున్నారంటే ఇల్లీగల్గా మా దేశంలోకి రావద్దు అంటున్నారు అంతే.
ఇల్లీగల్గా రావద్దు, ఇమ్మోరల్గా రావద్దు, అనైతికంగా ఏదో తిమ్మిని బమ్మిని చేసి, ఏదో ఒక ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి, లేని బ్యాంక్ అకౌంటు డబ్బులు చూపించి, దొంగ సర్టిఫికెట్లు పెట్టి, అమెరికాలో ఎఫ్ వన్ స్టూడెంట్ వీసా తీసుకొని అమెరికా వచ్చి, అమెరికాలో రాగానే యూనివర్సిటీ అడ్మిషన్ క్యాన్సిల్ చేసుకొని, కొన్ని కొన్ని యూనివర్సిటీస్ డబ్బులు వాపసు ఇస్తాయి, ఆ డబ్బులు తీసుకొని అక్కడ బిజినెస్లు పెట్టుకొని, లేకపోతే అక్కడ ఏదైనా హోటల్స్లో తెలియకుండా పనిచేద్దామనో, పార్లర్లో పనిచేద్దామనో, పెట్రోల్ బంక్లో పనిచేద్దామనో, స్టోర్ హౌసెస్లో పనిచేద్దామనో, వేర్ హౌసెస్లో పనిచేద్దామనో ఇలా చెయ్యొద్దు. ఎందుకు వెళ్ళారు అమెరికా, ఆ పని మీదే ఉండండి. ఎందుకంటే under the President Trump administration, the whole government of the United States of America is more observant, more watchful, more careful, more strict about how you behave in their country. So మనం అక్కడికి ఒక గెస్ట్గా వెళ్ళి, లేకపోతే ఒక స్టూడెంట్గా వెళ్ళి, లేకపోతే ఒక ఎంప్లాయీగా వెళ్ళి, we have to have that kind of focused approach. Then under the President Trump administration they will welcome you. So F one student visa తీసుకుని వెళ్ళి హెచ్ వన్ బిగా మార్చుకునే పరిణామ క్రమంలో there is something called cap gap analysis అంటారు.
Okay.
Cap gap, C A P cap underscore hyphen G A P gap extension అంటే ఏంటంటే ఎంతమందికి హెచ్ వన్ బీలు ఇవ్వాలి అనే ఒక క్యాప్ పెడతారు.
Cap gap extension.
అలానే ఎన్ని స్టూడెంట్ వీసాలు ఆ పర్టికులర్ ఇయర్లో ఇవ్వాలనేది కూడా ఒక క్యాప్ పెడతారు. ఆ క్యాప్ పెట్టి రిక్రూట్మెంట్ చేసుకునే గ్యాప్ ఉంటుంది. ఈ గ్యాప్కి క్యాప్కి మధ్య సక్సెస్ అవ్వాలంటే స్టూడెంట్ ఎఫ్ వన్ నుంచి హెచ్ వన్ బికి what you need to have is the skill, the knowledge, and more than anything else attitude, good behavior. You are very, very watchful. Now we are living in a digitalized world. Your digital imprints, your digital writings, your writings in the Facebook, your writings in the social media, your behavior in the social media, your qualifications, it can be cross-checked by the Department of Homeland Security. So nothing to worry about it, but to be sure that you do conduct yourself very well in a foreign soil called United States of America. That's all people have to worry. If you are a genuine student, if you have genuine reasons to study in United States of America, if your documents are genuine, both bank, bank documents and your uh, academic certificates and internship. One more important suggestion through iDream I would like to give Mister Virat sir is United States of American education system demands not only academic record of getting good scores, but also
Conduct.
Internship means work, apprenticeship అంటారు, ఇంటర్న్షిప్.
Internship. ఓకే.
అంటే చదువుతో పాటుగా పరిశ్రమల్లో పనిచేసి real time knowledge, practical knowledge, practical exposure.
Real time knowledge అనేది.
Theory ఒకటి.
Yeah yeah
Indian students are very good with theory.
theory, but on in hands అనేటప్పటికి
American government or American colleges and universities, they think along with the theory, along with your academic brilliance, you need to have, you should have, you should possess how to do the practical hands on training experiences of internship.
In hand experiences అన్నీ ఉండాలి.
ఆ ఇంటర్న్షిప్ ఇవ్వటానికి కూడా మా Centre for Human Security Studies తరపున we are in road number twenty five Jubilee Hills within the Doctor M C R H R D Institute, where we give Center for Human Security Studies is a not for profit think tank. We do train students going abroad about the etiquette. Etiquette అంటే మన వ్యవహార, how we behave, number one.
How we behave.
Decency about, uh, not about the personal decency or hygiene, decency of conducting yourself in a foreign land in the United States by respecting the American culture, American Constitution, American government and American law.
American law.
Because once you go there, your behavior is a manifestation of how and why Indians are coming there అనేది వాళ్ళు చూస్తారు.
అవును అవును.
So that's why you have to be careful about when you go abroad, because you are an ambassador of India in the United States of America. మనం అక్కడ ఒక రాయబారులాగా వెళ్తున్నాం, మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి. We have to bring laurels to our country, motherland India, when you go abroad. So all these things about American culture, American way of work, American way of conducting oneself in the public affairs. అమెరికాలో ఇండివిజువల్స్తో పాటు ఇన్స్టిట్యూషన్స్ చాలా ఇంపార్టెంట్, ఇన్స్టిట్యూషన్స్తో పాటు ప్రాసెసెస్ చాలా ఇంపార్టెంట్, సిస్టమేటిక్గా ఉంటుంది. సో ఇవన్నీ అర్థం చేసుకొని మీకున్న ఆల్రెడీ మన Andhra Telangana students are brilliant in academics, most of them most of them STEM. నేనంటే ఏదో బిఏ చదువుకున్నాను, తర్వాత ఎంఏ చదువుకున్నాను, తర్వాత M Phil in American studies, P H D in American studies, post doctorate from Israel, and I was I V L P, International Visitor Leadership Program అని అమెరికన్ స్టేట్ డిపార్ట్మెంట్, అంటే అమెరికా యొక్క విదేశాంగ శాఖ ఇచ్చే ఐవీఎల్పి సెలెక్ట్ అయ్యి I have developed American studies curriculum for Indian universities.
అయ్యో. Okay.
So నేనంటే తెనాలి నుంచి వ్యవసాయ కూలీ కొడుకుగా, మా నాన్నగారు వ్యవసాయం, వాళ్ళ వ్యవసాయ కూలీ కొడుకుగా ఓన్లీ ఎడ్యుకేషన్ అనే ఒక గొప్ప ఆయుధంతో ఈ స్థాయికి వచ్చి చేసింది. ఎందుకంటే నేను మీకు ఎందుకు చెబుతున్నానంటే మన స్టూడెంట్స్కి మీరు తప్పనిసరిగా ఆ డిసిప్లిను, ఆ ఫోకస్సు, ఆ క్లారిటీ ఆఫ్ థాట్ కావాలి.
If you need any help, you can approach Center for Human Security Studies. I am Doctor Ramesh Kanneganti. You can have my details in the internet. If you type Doctor Ramesh Kanneganti or Center for Human Security Studies, you write an email to us with your resume. We will help you through iDream. You, you all will should be thankful to iDream because iDream has brought me here and this is a platform.
తప్పకుండా sir. And thank you so much sir. ముఖ్యంగా వీసా యొక్క డిఫరెంట్ టైప్స్ కానీ అండ్ వాటిలో ఏ వీసా దేన్ని కంక్లూడ్ చేస్తుంది అనే దగ్గర నుంచి వాటిలో ప్రొసీజర్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, అండ్ దాంతోపాటుగా ముఖ్యంగా డిపెండెన్స్ వీసా గురించి, స్టూడెంట్ వీసా గురించి, వర్క్ వీసా గురించి, అండ్ మోర్ ఓవర్ అక్కడ మన వాళ్ళు వెళ్ళాక వాళ్ళు బిహేవ్ చేయాల్సిన పద్ధతుల గురించి ఇప్పటివరకు ఎక్కువగా ఎవరు మెన్షన్ చేయలేదు.
ఎన్ని రకాల వీసాలు ఉంటాయి, అన్నీ.
అటువంటి పద్ధతుల గురించి వాళ్ళ సేఫ్టీ కోసం మీరు చెప్పడం అనేది first of all we're very happy. And తప్పకుండా ఇలాంటి ఒక గ్రేట్ ఇన్ఫర్మేషన్ జనాల్లోకి తీసుకెళ్ళినందుకు కూడా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. And it's our pleasure to have you here sir. And మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాల్సిన మీరు Center for Human Security Studies మీరు సంప్రదించవచ్చు, డాక్టర్ కన్నెగంటి రమేష్ గారు.
Human security.
So thank you so much sir. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.
Thank you, thank you.